Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద నుంచి నార్త్ జోన్ DSP శ్రీకాంత్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా హెల్మెట్ ర్యాలీ నిర్వహించి ప్రజలకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన తెలియజేశారు. వేగం కన్నా ప్రాణం మిన్న అని నినాదాలతో ప్లకార్డులు పట్టుకుని లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుంచి కోరుకొండ బస్టాండ్ సమీపంలో మరియు కాపవరం సెంటర్లో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సిఐ సత్యకిషోర్, ఎస్ఐ శ్యాంసుందర్ మరియు గ్రామ సచివాలయ మహిళా పోలీసులు, పోలీస్ సిబ్బంది, స్టూడెంట్స్ పాల్గొన్నారు.
అండ్ క్లోజప్ లో చాలా వంద బైకులు పైన ఉన్నట్టు బిల్డప్ ఇవ్వండి.
రాజు ఒకేసారి ఎన్నో.
ఏమ్మా, ఎవరైనా ఉంటే ఈ- ఈ కనబడేట్టు పెట్టండి. పైకి పట్టుకోండి, చేత్తో పైన పట్టుకోండి. ఏమ్మా, నిడిగట్లే ఆవిడ, మీరు పెట్టుకోలేదు హెల్మెట్.
ఉంటారు కాబట్టి ఇన్ఫర్మేషన్ మీకు ఎర్లీగా వస్తుంది. మీకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ యాజ్ it ఈస్గా ఇమీడియట్గా ఇస్తున్నారు. వాళ్ళందరి పేర్లు మీకు ఐడియా ఉండే ఉంటుంది. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా మీరు ప్రాంప్ట్గా ఇస్తూ ఉన్నారు. రహదారి భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయండి. జనవరి పది నుంచి ఫిబ్రవరి పది వరకు, ఒక నెల వరకు. ఈ నెల రోజుల పాటు మనం ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నాం. మన నార్త్ జోన్ పరిధిలో ఉండేటువంటి ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న స్కూల్స్, కాలేజెస్, అలానే ఆటో యూనియన్ల దగ్గర కానీ ప్రధాన కూడళ్ళలో కూడా ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు, హెల్మెట్ ధారణ వలన కలిగే లాభాలు వివరించేందుకు కానీ అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ప్రజలకు అవగాహన కల్పించేందుకు, రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు ఏమేమి భద్రతా జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల పట్ల అవగాహన కలిగించేందుకు మనం చర్యలు చేపడుతున్నాం. ఇందులో భాగంగానే ప్రతిరోజు కూడా స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి పిల్లలకి చైతన్యవంతం చేయడం, అలానే ఆటో యూనియన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా అవగాహన కల్పించడం, హెల్మెట్ ధారణ వలన కలిగే లాభాలు తెలియపరచడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు అందులో భాగంగానే ఈ ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
కూడా వేగం కన్నా కూడా ప్రాణం పట్ల ప్రాణం మిన్న అని చెప్తారు కాబట్టి వేగాన్ని తగ్గించుకోవాలి. తమ కుటుంబం యొక్క భద్రతను దృష్టిలో పెట్టుకొని వేగాన్ని తగ్గించుకుంటూ హెల్మెట్ని ధరించాలి. అలానే సీట్ బెల్ట్ పెట్టుకోవడం, హెల్మెట్ ధరించడం, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా ఉండటం, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలను ఆ, జాగ్రత్తగా కనుక పరిశీలించినట్లయితే వాళ్ళ ప్రాణంతో పాటు వాళ్ళ ఆధారపడినటువంటి కుటుంబాన్ని కూడా కాపాడుకునే వాళ్ళు అవుతారనమాట.